Hello everyone, welcome back to my channel. లాస్ట్గా లాంగ్ వీడియో నేను agromech industries పోస్ట్ చేశాను కదండి. అందరికీ thank you. First నాకైతే బాగా రెస్పాన్స్ అయితే వచ్చింది agromech industries ఫస్ట్ వీడియోకి. So second and third videos కూడా పోస్ట్ చేస్తున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఈ ఐటమ్ ఎంత బాగుందో, త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అంట. ఇవన్నీ మనకి కిచెన్లో అండ్ డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునే ఐటమ్సే ఉంటాయి. ఈ వీడియో మొత్తం అవే చూపిస్తా చూడండి. ఈ ఫ్లోర్ మొత్తం అవే ఉన్నాయి. కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నాయి, బట్ కానీ ఆ ప్రైస్ తగ్గ లుక్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది మనకి ఇక్కడ. చూడండి, ఇది కూడా ఎంత బాగుందో, ఫోర్ థౌజండ్ అంట. భలే ఉన్నాయి ఇవన్నీ మనము డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి. ఈ చూడండి కప్స్ ఎంత బాగున్నాయో, చాలా రిచ్ లుక్ కనిపిస్తున్నాయి. నాకైతే ఈ ఫ్లోర్ అయితే వదిలిపెట్టి రాబుద్ది కాలేదు, అంత బాగా నచ్చాయి. చెప్పా కదా లాస్ట్ వీడియోలో మాది ఓన్ హౌస్ కాదని చెప్పి. నా ఓన్ హౌస్కి వెళ్ళినప్పుడైతే నేనైతే ఇంత కాస్ట్లీ కాకపోయినా కొంచెం ఇలా రేంజ్లో అయితే తీసుకుంటాను. చూడండి ఇక్కడ కప్స్, ఇవన్నీ పింగాణి కప్సే. ప్రైస్ చూపిస్తున్నాను చూడండి, థర్టీ రూపీస్ అంట ఈ కప్. యాక్చువల్గా ఇవి తీసుకుందాం అనుకున్నా కానీ నేను వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. సో ఈసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు తీసుకుందాం అని ఆగాను. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ వాటర్ బాటిల్స్, చూసారా ఈ వాటర్ బాటిల్స్? ఇవన్నీ మట్టి వాటర్ బాటిల్స్, చాలా బాగున్నాయి కదా, చాలా క్వాలిటీ కూడా ఉన్నాయి ఈ వాటర్ బాటిల్స్ అయితే. అండ్ ఇవన్నీ మట్టి ఐటమ్స్. ఇప్పుడు ఈ సమ్మర్లో మనకి స్టీల్ బాటిల్స్లో కంటే కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా మట్టి వాటర్ బాటిల్స్. ఈ జాడీలు చూసారా? నేను చిన్నప్పుడు మా మమ్మీ ఇలాంటి జాడీల్లో పచ్చళ్ళు అయితే పెట్టేది. మీ ఇంట్లో ఉంటే ఎవరైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ జాడీలు మొత్తం మన చిన్నప్పుడు మన పేరెంట్స్ అయితే వీటిలో పచ్చళ్ళు అయితే పెట్టేవాళ్ళు స్టోరింగ్కి. మళ్ళీ ఓల్డ్ is gold అంటారు కదా, సో ఇవన్నీ ట్రెండింగ్లో వస్తాయేమో మళ్ళీ మళ్ళీ ఓల్డ్లో ఉన్న వాడిన వస్తువులన్నీ ఇప్పుడు వాడతామేమో అనిపిస్తుంది.
యాక్చువల్గా నాకు ఈ బౌల్ నచ్చింది, నేను తీసుకుందాం అనుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నా చూడండి బౌల్ని. ఈ బౌల్ నాకు బాగా నచ్చింది, కానీ నేను మా హస్బెండ్లో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, సో ఆ మధ్యలో ఎక్కడ దారిలో పగిలిపోయిద్ది, దానికోసం పర్టికులర్గా వచ్చి షాపింగ్ చేద్దామని చెప్పి తర్వాత తీసుకుందాం అనుకున్నాను. ఇది వచ్చేసేసి టూ హండ్రెడ్ అలా పడినట్టుంది. సేమ్ ఆన్లైన్లో కూడా సేమ్ బౌల్ సేమ్ ప్రైసే పడుతుంది. ఇక్కడ ప్లేట్స్ చూసారు ఎంత బాగున్నాయో, ప్రైస్ కూడా దానికి తగ్గట్టే ఉన్నాయి, కానీ చాలా బాగున్నాయి కదా. చూడండి ఆ ప్లేట్, అదేంటి మన తాళి అంటాం కదా, ఆ తాళికి సరిపోయేటట్టు ప్లేట్ ఇది. చాలా బాగున్నాయి చూడండి. చాలా బౌల్స్ ఇచ్చారు అండ్ గ్లాస్ ఇచ్చారు. ఇవి వచ్చేసేసి ఎంత పడుతుంది ప్రైస్, త్రీ థౌజండ్ అంట. దానికి తగ్గ క్వాలిటీ అయితే ఉన్నాయి, ఐటమ్ తగ్గ క్వాలిటీ అయితే. మీరైతే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఇలానే ఫాలో అవుతుండండి. మీ సపోర్ట్ వల్ల నేను మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటాను.
Thank you for watching.